ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం ధ్యేయః సదా సవితృమండల మధ్యవర్త్రి నారాయణః సరసిజాసన సన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ హారీ హిరణ్మయ వపుః ధృతశంఖచక్రః. ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము కలుగుగాక. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. సమస్త మానవులకి ఆరోగ్యాన్ని సంతృప్తికరంగా పుష్టిగా ఇచ్చేటటువంటి సూర్య భగవానుడు ఈ నెల అక్టోబర్ 17వ తేదీన తన యొక్క శత్రుక్షేత్రమైనటువంటి నీచ స్థితిని పొందుతున్నాడు. తులారాశిలో నీచ స్థితిని పొందేటటువంటి సమయము, ఆయన ఆ రాశిలో సంచరించేటటువంటి సమయము దాదాపుగా 10 రోజులు తులారాశిలో, అనగా అక్టోబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 27వ తేదీ వరకు కూడా ఈ సూర్య భగవానుడు ఇటు చిత్తా నక్షత్రములోను ఇటు రాహు నక్షత్రంలో 1-2 పాదాల్లోనూ తన యొక్క నీచ స్థితిని పొంది ఎవరికైతే వారి యొక్క జాతకరీత్యా సూర్యగ్రహ అనుగ్రహము లేదో, సూర్యుడి ద్వారా ఎవరికైతే పాపాధిపత్యము నడుస్తున్నదో, సూర్యుడు ఎవరి జాతకంలోనైతే ఇబ్బందిగా ఉండి ఇబ్బంది పెడుతున్నాడో, అట్లాగే రవి మహర్దశ కానీ రవి అంతర్దశ కానీ, ముఖ్యంగా సింహరాశి, అలాగే ఆ సూర్యుడి యొక్క నక్షత్రాలైనటువంటి కృత్తికా నక్షత్రము, ఉత్తర ఫల్గుని నక్షత్రము, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రము, ఈ యొక్క నక్షత్ర జాతకులు సింహరాశి వారు సూర్య మహర్దశ అంతర్దశ జరుగుతున్నటువంటి వారందరికీ కూడా మరి ఈ సూర్యుడు అక్టోబర్ 17వ తేదీ నుండి నవంబర్ 16వ తేదీ వరకు కూడా తన యొక్క శత్రుక్షేత్రమైన తులారాశిలో ఉండడం ద్వారా అటు ఆరోగ్యాన్ని, అట్లాగే ఉద్యోగ సంబంధిత విషయాల యందు కొన్ని ప్రతికూలతలని, అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో అంటే పిత్రార్జిత విషయాలు కావచ్చు, న్యాయస్థాన విషయాలు కావచ్చు, అదే ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నాలు చేస్తున్నారో అంటే జడ్జీలు, అట్లాగే న్యాయమూర్తులు, పెద్ద పెద్ద హోదాలోకి వెళ్ళాలనుకునేవారు, అలాగే ఎవరైతే స్పెషలిస్టులు ఉంటారో అంటే మూత్రపిండాల స్పెషలిస్టులు ఉంటారు, డాక్టర్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఎవరైతే వైద్య రంగానికి సంబంధించి ఎగ్జామ్స్ రాస్తున్నారో, లేకపోతే వైద్య రంగంలో ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో, వైద్య రంగంలో ఒక ఆసుపత్రిలో ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు, కార్పొరేట్ ఆసుపత్రి కావచ్చు, చిన్న ఆసుపత్రి ఏదైనా సరే ఆసుపత్రిలో తమ యొక్క ఉద్యోగ బాధ్యతలు స్వీకరించటానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళందరికీ కూడా మరి ఈయన యొక్క నీచ స్థితి కొంత భంగాన్ని కలుగజేస్తోంది. ఎందుకంటే సూర్యుడు ప్రతి మానవుడి యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ వీరి యొక్క ఉదర భాగాన్ని, గుండె భాగాన్ని సూచించేటటువంటి వాడు, ప్లస్ మెదడుని, శిరోభాగాన్ని సూచించేటటువంటి వాడు, రక్తాన్ని సూచించేటటువంటి వాడు. మరి ఇటువంటి రవి ముఖ్యమైనటువంటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో, కొంతమందికి సైనిక్స్ అంటే శిరో సంబంధిత ఏ సమస్య అయినా, విపరీతమైన తలకాయ నొప్పులు కావచ్చు, లేకపోతే శుక్రరాశిలోకి వస్తున్నాడు కాబట్టి నేత్ర సంబంధిత వ్యాధులు కావచ్చు, అది మూత్రపిండాలకు సంబంధించినటువంటి స్థానము కావచ్చు కాబట్టి అది కావచ్చు, వివాహపరమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నటువంటి వారు కోర్టుల రీత్యా అక్కడ కూడా వీరికి కొంత అడ్డు పరిస్థితి, గడ్డు పరిస్థితి ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా సూర్యుడు ఈ యొక్క నీచ స్థితిలోకి వచ్చినప్పుడు కలిగేటటువంటి ఇబ్బందులు కలుగజేస్తారు. కాబట్టి అట్లాగే ఇప్పుడు ఈ ప్రెజెంట్ ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో రవితో పాటుగా కుజుడు అక్టోబర్ 27వ తేదీన తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి అడుగుపెట్టి దాదాపుగా డిసెంబర్ 7వ తేదీ వరకు కూడా అక్కడే ఆయన యొక్క సొంత క్షేత్రంలో ఉంటాడు. అట్లాగే బుధగ్రహము, ఈ బుధగ్రహము అక్టోబర్ 3వ తేదీ నుండి అక్టోబర్ 23వ తేదీ వరకు తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి మిత్రుడితో రవితో కలిసి చక్కగా తులారాశిలో ఉంటాడు. గురుడు అక్టోబర్ 18వ తేదీ నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు ఇటు రుజుమార్గంలో నవంబర్ 11 వరకు, నవంబర్ 11వ తేదీ నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు వక్రగతిని ఇటు రుజుమార్గము వక్రగతిలో కర్కాటక రాశిలో ఉండి తన ప్రయాణాన్ని ముందుకు వెనక్కి అతిచారత్వంతో వక్రత్వంతో ఆ యొక్క కర్కాటక రాశిని ఆదేశిస్తూ చారం చేస్తూ ఉంటాడు చరరాశిలో. అట్లాగే శుక్రుడు, ఈయన అక్టోబర్ 9వ తేదీన ఆల్రెడీ ఈ యొక్క కన్యారాశిలో నీచ స్థితిని పొంది నవంబర్ 1వ తారీఖు వరకు కూడా ఈయన శుక్రుడు కన్యారాశిలో నీచ స్థితిని అనుభవిస్తూ ఉంటాడు. శని మహానుభావుడు అక్టోబర్ 5వ తేదీ నుండి పూర్వాభాద్ర నక్షత్రంలోకి వచ్చి నవంబర్ 28వ తేదీ వరకు కూడా తన యొక్క వక్రత్వంతో మీనరాశిలో సంచరిస్తూ నవంబర్ 29వ తేదీ నుండి రుజుమార్గంలోకి అడుగు పెడతాడు మీనరాశిలో. రాహుగ్రహము కుంభరాశిలో చక్కగా ఆయన పూర్వాభాద్ర నక్షత్రంలో ఉండి నవంబర్ 25వ తేదీన తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలో కుంభరాశిలోనే చారాన్ని వెనక్కి, ఆయన వక్రగతం ఉంటుంది కాబట్టి వెనక్కి ప్రయాణం చేస్తూ ఉంటాడు. కేతువు సింహరాశిలో పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే తన యొక్క చారని జరుపుతూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసం 17వ తేదీ నుండి నవంబర్ 16 వరకు కూడా గ్రహాల యొక్క పరిస్థితులు మిగతా రాశులు అంటే మేషరాశి నుంచి ద్వాదశ రాశులైనటువంటి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ముఖ్యంగా మాస ఫలితాలు అంటారు వీటిని. సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఇవి చాలా ఫాస్టెస్ట్గా తమ యొక్క ఫలితాలను ప్రసాదించేటటువంటి మూవబుల్ ప్లానెట్స్ కాబట్టి అవి ఉన్నటువంటి రాశుల రీత్యా, అవి ఉన్నటువంటి నక్షత్రాల రీత్యా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి. అట్లాగే గోచారంలో గురుడు, శని, రాహుకేతువులు మరి లాంగివిటీని ప్రసాదించే గ్రహాలు, చారణ జరిపే గ్రహాలు, మరి వాటిల్లో కూడా నక్షత్రపరంగా రాశుల పరంగా కొన్ని గ్రహాలు మారుతున్నాయి. కాబట్టి వాటి పరంగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఇబ్బందులు కలుగుతాయి, ఏ ఏ శుభాలు జరుగుతాయో మనము ఈ యొక్క తులా సంక్రమణంలో మనకి ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. తులారాశి అక్టోబర్ 17వ తేదీ నుండి నవంబర్ 16వ తేదీ వరకు తులారాశిలో లాభాధిపతి అయినటువంటి సూర్యుడు నీచ స్థితిని పొంది సంక్రమించినటువంటి ఈ నెల రోజులు కూడా వీరికి ఆల్రెడీ ఈ యొక్క జన్మరాశిలో పాపగ్రహమైనటువంటి ధన సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఉండటం వలన ఎన్నో చిత్తచాంచల్యాలు, మానసిక ఆందోళనలు, చేద్దామనుకున్న ప్రతి పనిలో ఆటంకాలు, శారీరక పీడలు, అనారోగ్య బాధలు ఇవన్నీ కూడా కలుగుతూ ఇప్పుడు సూర్యుడు కూడా ఇక్కడికి వచ్చేసరికి అనుకున్న అభీష్టాలు నెరవేరక ఆ మానసిక వ్యాకులత ఎక్కువై తండ్రి యొక్క సహకారాన్ని పొందుతూ నేను ఏదీ సాధించలేకపోతున్నాను అనేటటువంటి ఆత్మ న్యూనతా భావము వీరి యొక్క అనారోగ్యానికి సూచకమవుతుంది. కాబట్టి సూర్యుడు జన్మరాశిలో నీచస్థితిని ఎప్పుడై పొంది ఉన్నాడో ఈ నెల రోజులు వీరు సూర్య నమస్కారాలు చేయాలి. ప్రతినిత్యము సూర్యోదయానికి సమయంలో పూర్వం లేదా సూర్యోదయానికి 24 నిమిషాలు వరకు కూడా సూర్య నమస్కారాలు ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ శ్రీ సవితృ సూర్యనారాయణ స్వామినే నమః అనేటటువంటి ఈ యొక్క మంత్రాన్ని లేదా ఓం హ్రీం సూర్యాయ నమః అనుకుంటూ 12 నమస్కార ముద్రలను వేసుకుంటూ ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని వదలకుండా పట్టుకొని 6 సార్లు చదివిన వాడికైతే ఆరోగ్యంతో పాటుగా ఉద్యోగ లాభము, ఐశ్వర్య సిద్ధి, ఆత్మనిగ్రహ శక్తి, పంచేంద్రియ శక్తి వీరికి లభిస్తుంది. పంచభూతాలు వీరిని చక్కగా అనుగ్రహిస్తాయి. ఎందుకంటే ఏ గ్రహం అయితే మనల్ని ఇబ్బంది పెడుతుందో బలం కోల్పోయి ఆ బలాన్ని మనం కొంత స్వయంకృతంగా దాన్ని పెంపొందించుకోవాలి. ముఖ్యంగా తులారాశి వారికి రవికుజుల వలన దేహ ఆరోగ్య నష్టము కలుగుతుంది, మానసిక వ్యాకులత పెరుగుతుంది, ఆత్మనిగ్రహ శక్తి తొలగుతుంది. ఉద్యోగ విషయంలో వీరు అనుకున్నది జరగక ఇబ్బందులు పడతారు. కొంతమంది అయితే గనక తండ్రికి సంబంధించిన పిత్రార్జిత విషయంలో కానీ, అన్నదమ్ములకి, అట్లాగే వ్యాపార సంబంధిత ధన విషయంలో వీరికి కోర్టు కేసులు ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. గవర్నమెంటు రాజదండన అంటే ఏదైనా కోర్టులో ప్రతికూలత కనిపించి వీరు జైలుకి వెళ్ళే పరిస్థితులు కూడా కనిపిస్తాయి. వ్యాపారపరంగా మోసాలు చేయడం ద్వారా కూడా కొంతమందికి జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. అంటే వీరికి నాకు ఆ మంత్రి తెలుసు, ఈ ఎమ్మెల్యే తెలుసు, పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు అని ప్రలోభంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ సమయంలో సూర్యగ్రహ అనుగ్రహం లేక ఇబ్బందులు పడతారు. కాబట్టి వీరు తప్పనిసరిగా ఇప్పుడు ఇంకా ఇట్లా అక్టోబర్ 27 తర్వాత కుజుడు ద్వితీయంలోకి వస్తున్నాడు. అంటే వ్యాపారం ద్వారా వీరు కూడా తెలివితేటలతో ఏదో రకంగా ధనం అయితే ఆర్జిస్తారు. కానీ కొన్ని ప్రమాదాలు జరిగే, కుటుంబంలో విరోధాలు పెరిగే అవకాశము, బంధుమిత్రులతో నష్టము కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క రాస్యాధిపతి అయిన శుక్రుడు 12లో ఉండటం ద్వారా కొంత కూడా ధన విషయంలో ఆకస్మికంగా కొన్ని నష్టాలు కలగటానికి, అట్లాగే వీరు ఏదైనా వాహన రూపకంగా, గృహ రూపకంగా, భార్యాభర్తల రూపకంగా ఇద్దరు సంతకాలు చేసి ఏదైనా ఒక వస్తువు కొని దానికి సంబంధించిన డబ్బుని చెల్లించకపోతే అది కోర్టు కేసులో పడి వీరు ఇబ్బందులు పడటం, అట్లాగే స్త్రీపరమైనటువంటి కొన్ని సమస్యలు వీరికి ఎదురవటము, బంధుమిత్రులతో ఆర్థికపరమైనటువంటి లోపాలు కలగటము, భార్యాభర్తల్లో ఎవరో ఒకళ్ళు బంధువుల యొక్క మాటలు విని వారికి ఇన్స్పైర్ అయి వీళ్ళ యొక్క కుటుంబంలో ఆర్థికపరమైన విషయాలలో తెగదింపులు చేసుకునే పరిస్థితికి వెళ్తారు. కాబట్టి ఇక్కడ కొంచెం భార్యాభర్తలు జాగ్రత్తగా ఆలోచిస్తూ ముందుకు నడవాలి తప్ప ఎవరి ప్రలోభాలకి లొంగద్దు. పెళ్ళైన తర్వాత భార్య భర్త, భర్త భార్య మాట వింటూ జీవితాన్ని గడపాలి, పిల్లల సౌఖ్యం గురించి ఆలోచించాలి తప్ప తల్లి తండ్రి అక్క చెల్లి ఇవన్నీ కూడా తటస్థం చేసుకొని ఎవరికిచ్చే వాల్యూస్ వాళ్ళకి ఇచ్చి ముందుకు వెళ్ళటంలో చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకున్నాడే భార్యాభర్తల బంధం గొప్పగా నిలబడుతుంది. లేనిపోనటువంటి ఇగో ఫీలింగ్స్, అధికారము, దర్పము, లేకపోతే నాకన్నా గొప్పవాళ్ళు లేరు, నేనే గొప్ప, ఇలాంటివన్నీ మనసులోంచి తీసేయాలి భార్యాభర్తలు. భార్యాభర్త అంటే అర్ధనారీశ్వర స్వరూపం. ఒకవేళ మీ కుటుంబంలో ఎవరికైనా తులారాశి వారికి భార్యాభర్తల సంబంధ విషయాలలో ఇబ్బందులు కనుక కలుగుతున్నట్లయితే అర్ధనారీశ్వర స్తోత్రాన్ని నిత్యము ఇరువురు కూర్చొని చదవండి. ఆ అక్షతలు శిరస్సు మీద వేసుకోండి. భార్య భర్త కాళ్ళకి నమస్కారం చేసుకోండి. భర్త అక్షతలు వేసి దీర్ఘ సుమంగళీ భవ అని మనసులో ఉన్న కోరిక చెప్పి వేయండి, చాలా శుభం కలుగుతుంది. ముఖ్యంగా తులారాశి వారికి ఉద్యోగ విషయంలో అనుకున్నటువంటి కార్యాలలో కొంత ఎదురు దెబ్బలు తగిలినప్పటికీ గట్టి సాధన చేస్తే గనక వీరు చేసే ప్రయత్నంలో సాధన, సాధింపు, విజయ లక్ష్యము, ధనప్రాప్తి కలగటానికి తులారాశి వారికి గురుగ్రహ బలము చేదోడు వాదోడు అవుతోంది. ధన లాభము కలగటానికి అవకాశం ఉంటుంది ఉద్యోగం ద్వారా సంకల్ప సిద్ధి కలిగి. ముఖ్యంగా పంచమ రాహు వలన కొంత సృజనాత్మక శక్తి లోపించడము, పూజలు చేయాలనే ఆలోచన ఎందు అభీష్టము లేకపోవటము, ఇలాంటివి వాటి వలన లేకపోతే ప్రేమించుకున్నటువంటి వధు ఎవరైతే వ్యక్తులు ఇద్దరు ఉంటారో ఆ స్త్రీ పురుషులు, వాళ్ళ మధ్య అవసరం లేనటువంటి అభీష్టాలు, ఒకరికొకరు అభీష్టాలు నెరవేరక దూరం అయ్యేటటువంటి పరిస్థితి కలుగుతుంది. అట్లాగే ఎవరైనా సరే వాహన యోగము, గృహయోగము చేసుకునేటటువంటి అవకాశము ఈ యొక్క గురుగ్రహ ప్రాప్తి వల్ల కలుగుతుంది. లాభంలో ఉన్న కేతువు సర్వత్రా లాభాన్ని ప్రసాదించే పరిస్థితి. రవి కుజులకి దానాలు ఇవ్వండి. గోధుమలు, కందులు లేదా కందిపప్పు, గోధుమ రవ్వ ఇవి బ్రాహ్మడికి దానం ఇవ్వండి. ప్రతి ఆదివారము మీరు చక్కగా గోధుమ రవ్వ కేసరి తయారు చేసి శ్రీమన్నారాయణ సూర్యనారాయణుడికి నమస్కారం చేసుకొని ఆయనకి నైవేద్యం పెట్టి 10 మందికి చక్కగా వితరణ చేయండి. దానివల్ల సర్వత్రా మీకు విజయలాభం కలుగుతుంది. ఆరోగ్యం కోసము ఆదిత్య హృదయము నెల రోజులు చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్యాన్ని సూర్యనారాయణుడు మీకు విజయవంతంగా శుభప్రదంగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఓం శ్రీమాత్రే నమః.